Hi friends, welcome to cook with Prameela. Friends, రెగ్యులర్గా చేసుకునే ఉప్మా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా వెరైటీగా ఉప్మా అయితే చూపించబోతున్నానండి. చాలామంది ఉప్మా అంటే అబ్బా ఉప్మానా అనేస్తూ ఉంటారు. అలా ఉప్మా ఇష్టం లేని వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఈరోజైతే ఉప్మా రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే రాగి పిండితో ఉప్మాని తయారు చేయబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత బాగుంటుంది. ట్రస్ట్ మీ. రాగి పిండితో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక 1 టీ స్పూన్ నూనెని వేసుకోవాలి. ఇందులోకి ఒక అరకప్పు దాకా సుజీ రవ్వని వేసుకోవాలి. అంటే బొంబాయి రవ్వని వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని బొంబాయి రవ్వని ఒక్క నిమిషం పాటు ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిగతా వాటి కూడా సేమ్ అదే కప్తోనే కొలిచి తీసుకోవాలి. బొంబాయి రవ్వని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి సేమ్ అదే కప్పుతోనే ఒక అరకప్పు వరకు రాగి పిండిని కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ రాగి పిండి అలాగే రవ్వని బాగా ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ రాగి పిండిని ఇలా ఫ్రై చేసేటప్పుడు మంచి సువాసన అయితే వస్తుంది. కొద్ది కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత సేమ్ అదే కడాయిలోనే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెని వేసుకోవాలి. అంటే రెగ్యులర్గా మనం వంటకు వాడుతాం కదండి, ఆ నూనెని వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి నూనె రెండు వేయడం వల్ల ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ నూనెతో అయినా చేసుకోవచ్చు. నూనె వేడవ్వగానే ఇందులోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు లైట్గా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఉప్మాకి ఉల్లిపాయలు ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టమోటా కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని టమోటా కాస్త మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టమోటా కూడా కాస్త మెత్తగా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం రాగి పిండి ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే 2.5 కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇలా నీళ్ళని పోసుకున్నాక ఉప్మాకి సరిపడా కలుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్ళని ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ రాగి పిండిని కలుపుతూ వేసుకోండి. అప్పుడే అంత బాగా నీళ్ళలో కలిసిపోతుంది. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పిండి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఈ విధంగా అంత బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఇదంతా కాస్త దగ్గరికి పడేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ రాగిపిండి అలాగే రవ్వ వేసుకున్నాం కాబట్టి మనకి ఇక్కడ ఉప్మా అయితే చాలా మెత్తగా బాగా సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆఖరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. చాలా అంటే చాలా టేస్టీగా హెల్తీగా రాగి పిండితో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉప్మాలోకి పల్లి చట్నీతో కానీ పప్పుల చట్నీతో కానీ వేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి. అబ్బా ఉప్మానా అనే వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మళ్ళీ చేయమని కూడా అడుగుతారండి, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ హెల్తీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.